Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. మీ అందరినీ ఉదయకాల ఆశీర్వాదపు మాటకు ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుడు రాత్రి అంతా మంచి నిద్రనిచ్చి మరొక దినాన్ని చూడడానికి ప్రభు మనకిచ్చిన ఈ చక్కని అవకాశాన్ని బట్టి మనం ప్రభువుని ఎంతగానో స్తుతించబద్ధులమై ఉన్నాం. ఈరోజు చూడలేని వారు చాలామంది ఉన్నారు, కానీ ప్రభు నీ ఆయుష్ను పొడిగించాడు, మరొక రోజు నీ జీవితంలో అనుమతించాడు. అందును బట్టి నీ నోటి నిండా కృతజ్ఞతాస్తుతులుండునుగాక. ఉదయాన్నే లేచిన తర్వాత ప్రార్థన చేసుకున్నారా? దేవునితో మాట్లాడారా? మరి దేవుడు మీతో మాట్లాడట కొరకు దేవుని వాక్యాన్ని చదివారా? ఈ రెండు పనులు ఖచ్చితంగా ఒక క్రైస్తవుడు చేయాల్సిందిగా మనవి చేయుచున్నాను. ఏ ఒక్కరు ప్రార్థన చేయకుండా దినాన్ని ప్రారంభించకూడదు. ఏ ఒక్కరు వాక్యం చదవకుండా ఆ రోజు కార్యక్రమాల్లో ముందుకు వెళ్ళకూడదు. ఒక క్రైస్తవుడికి ఆ రెండు చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈరోజు ప్రభు మీతో చెప్పమన్న ఒక మాటను తెలియచేసి నా వాక్యాన్ని ముగింపులో తీసుకొస్తాను. దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కోరుకుంటున్న ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఆ దేహమునకు స్వస్థత చాలామంది కోరుకుంటున్నారు. ఎవరిని చూసినా బలహీనతలు వారిని ఏలుబడి చేస్తున్నాయి. చిన్న బలహీనతలు కావచ్చు, పెద్ద బలహీనతలు కావచ్చు. కొన్నిసార్లు సేవకులుగా మేము విశ్వాసులు హాస్పిటల్ ఉన్నప్పుడు ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితులను జాగ్రత్తగా ఆలోచన చేస్తుంటే చాలా దుఃఖాన్ని మాకు కలిగిస్తూ ఉంటాయి. చిన్న చిన్న పిల్లలకి పెద్ద పెద్ద రోగాలు, పెద్ద పెద్ద వారికి పెద్ద పెద్ద రోగాలు. డాక్టర్లు చాలా కష్టం అన్న మాట చెబుతూ ఉంటే ఒక్కొక్కరి గుండెల్లో ఎంత వేదనో, ఎంత బాధో. ధనం ఖర్చు పెడుతున్నారు, పొలాలు అమ్ముతున్నారు, ఆస్తులు అమ్ముతున్నారు హాస్పిటల్లో చూయించుకోవడానికి. మరి ఇలాంటి సందర్భాల్లో మాకు స్వస్థత కలిగిద్దంటారా? స్వస్థత ఇచ్చే దేవుడు ఎవరైనా ఉన్నారా అని మీరు ఆలోచించగలిగితే యిర్మీయా ప్రవచన గ్రంథంలో ఒక అద్భుతమైన మాట నేను చదవగలిగాను. ఒకసారి ఆ మాటను చదువుతాను. యిర్మీయా పుస్తకం పదిహేడో అధ్యాయం పద్నాలుగో వచనం. యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. అద్భుతమైన మాట కదా. యెహోవా నీవు స్వస్థపరచుము, అప్పుడు నేనేం పొందుకుంటాను? స్వస్థత పొందుకుంటాను. ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యేసు ప్రభుల వారు మనల్ని స్వస్థపరచువాడు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం గొల్గొతా కొండ మీద ఆయన మనందరి కొరకు మరణించాడు. ఆయన శ్రేష్టమైన రక్తాన్ని కార్చాడు. ఎందుకు మరణించాడు? ఎందుకు రక్తాన్ని కార్చాడు? ఎందుకు గాయాల పాలయ్యాడు? ఎందుకు చాలా దెబ్బలు తిన్నాడు? ఎందుకు నలగొట్టబడ్డాడు అని ఆలోచన చేస్తే బైబిల్ సెలవిస్తున్న మాట, ఆయన పొందిన గాయముల ద్వారా మనకేందంట స్వస్థత, ఆయన కార్చిన రక్తం ద్వారా మనకి స్వస్థత. నజరేయుడైన యేసు నామంలో సేవకుడిగా మీకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాను. మీరు ఉదయం లేచి ఈ మాట అడగండి, ప్రభువా నువ్వు నన్ను స్వస్థపరిస్తేనే నేను స్వస్థత పొందుకుంటానయ్యా. ఒకవేళ మెడిసిన్ ద్వారా స్వస్థత కలిగిద్దంటే కలగదు అని నేను అన్నాను, కానీ వాటికన్నా ప్రాముఖ్యమైన స్వస్థత నీవిస్తే వచ్చిద్దయ్యా. నేను ఆశపడుతున్నా ఈ రోజంతా నాకు స్వస్థత కావాలి. అరికాలు మొదలు నడినెత్తి వరకు మీరు తాకండి, సంపూర్ణమైన స్వస్థతలోకి నన్ను నడిపించండి అని మీరు నిశ్చయంగా కోరుకోవాలని సేవకుడిగా మనవి చేయుచున్నాను. దేవుడే మనల్ని స్వస్థపరిచేది, ఆయన రక్తమే మనల్ని స్వస్థతలకు నడిపించేది, ఆయన పొందిన గాయములే మనకి స్వస్థతనివ్వగలిగినవి. కాబట్టి ఈ విషయాన్ని సేవకుడిగా మీకు జ్ఞాపకం చేస్తున్నాను. భక్తుడు అంటాడు, నీవు స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. అది ఎలాంటి బలహీనత అయినా దేవాతి దేవుని దగ్గరికి వచ్చి నన్ను స్వస్థపరచమని నువ్వు కోరగలిగితే, నీ మోకాళ్ళు వంచి చేతులు పైకెత్తి మనస్ఫూర్తిగా హృదయ అంచులో నుంచి ప్రభువా నువ్వు స్వస్థపరచగల దేవుడు అని I strongly believe that. నేను గట్టిగా నమ్ముతున్నానయ్యా. There is a healing in your hand. నీ చేతిలో స్వస్థత ఉంది ప్రభువా. ఈరోజు నా కుటుంబం మీదకి నీ గాయపడిన హస్తాన్ని చాపండి. మేమందరం స్వస్థత పొందుకోవాలి, మేమందరం బాగుపరచబడాలి, మేమందరం అనారోగ్యం లేని వారిగా ఉండాలని మీరు కోరుకోండి. ఖచ్చితంగా ఈ రోజంతే కాదు, మీరు బ్రతికినంత కాలం నూతన బలం, నూతన శక్తి, నూతన ఆరోగ్యంతో ప్రభు మిమ్మల్ని తృప్తిపరచి అనేక మంది ఎదుట ఒక సాక్షిగా ప్రభు నిలబెడతాడు. అట్టి కృప సమృద్ధిగా ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. స్వస్థత కావాలనుకున్న వారు ప్రార్థనలు ఏకీభవించండి. ప్రేమ కలిగిన మా యేసయ్య, నీ ఘనమైన పాదాలకు స్తోత్రాలు. ఈ ఉదయవేళ సమయంలో ఈ చక్కని మాటలు వినే భాగ్యం ఇచ్చావు. అవును, ఎందరైతే ఈ వీడియో చూస్తూ అనారోగ్యంతో ఉన్నారో, అస్వస్థతతో ఉన్నారో, బాగోలేకుండా ఉన్నారో, బాధపడుతూ ఉన్నారో, ఈ బలహీనత పోదా, ఈ అనారోగ్యం పోదా, నన్ను స్వస్థపరిచేవారు లేరా అని కుమిలిపోతున్న వారితో స్పష్టంగా మీరు మాట్లాడారు. యెహోవా, నువ్వు స్వస్థపరిస్తే మేము స్వస్థత పొందుకుంటామంట. ఎవరైతే స్వస్థత కొరకు నీ పాదాలు పట్టుకుంటున్నారో సేవకుడిగా ప్రాధేయపడుతున్నాను, ఈ రోజంతా వారికి సంపూర్ణమైన స్వస్థత, సంపూర్ణమైన ఆరోగ్యము మెండుగా అనుగ్రహించుదురుగాక. తండ్రి, డాక్టర్లు ఒకవేళ ఈ అనారోగ్యం తగ్గదని చెప్పుంటారు, నువ్వు స్వస్థపరిస్తే, నువ్వు బాగు చేస్తే, నీ రక్తాన్ని బిడ్డల మీద ప్రోక్షిస్తే స్వస్థత కలిగిద్దయ్యా. కాబట్టి దినమంతా, ఈ బ్రతికినంత కాలం let them receive supernatural healing in the name of Jesus. అసాధారణమైన స్వస్థతను వారు పొందుకునే భాగ్యాన్ని ఇవ్వమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు సీయోనులో నుండి మిమ్మల్ని అందరిని దీవించి సంపూర్ణమైన స్వస్థత మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.